తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీ, రాజ్యసభ ఎంపీ కనకమేడల ర- రవీంద్ర కుమార్ గారికి కేంద్రంలో మరి ముఖ్యంగా సుప్రీంకోర్టులో చాలా కీలకమైనటువంటి పదవి దక్కింది, అదనపు సోలిసిటర్ జనరల్గా. దేశంలో న్యాయ సంబంధమైనటువంటి పదవుల్లో ఇది చాలా కీలకం, అత్యంత కీలకం. ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ మిత్రపక్షంగా ఉంది. ఇప్పటికే వాళ్ళకు గవర్నర్ పదవి కేటాయించారు, అశోక్ గజపతిరాజు గారికి గోవా గవర్నర్గా. ఇప్పుడు కనకమేడలకు అదనపు సోలిసిటర్ జనరల్గా అత్యంత కీలకమైన బాధ్యతలు. వాస్తవానికి న్యాయ అంటే జ్యుడిషియరీలో తెలుగుదేశం పార్టీకి తిరుగులేని పట్టుంటుంది అని చాలామంది చాలా సందర్భాల్లో మాట్లాడే మాటే. ఇప్పుడు మళ్ళీ అదనపు సొలిసిటర్ ఈ పవర్ డెఫినెట్లీ వాళ్ళకి యాడ్ అయినట్లే న్యాయస్థానాల్లో, జ్యుడిషియరీలో. ఆయన ఈ పాత ఈ పదవిలో మూడు సంవత్సరాల పాటు ఉండబోతూ ఉన్నారు. ఈ మేరకు అఫీషియల్గా ప్ర ఉత్తర్వులు కూడా వచ్చాయి. వాస్తవానికి కనకమేడల రవీంద్ర కుమార్ చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి. లీగల్ వ్యవహారాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి చాలా సహాయకారిగా ఉన్న వ్యక్తి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఓడిపోయిన తర్వాత టీడీపీ ఆ రాజ్యసభ ఎంపీలందరినీ దాదాపు చంద్రబాబు నాయుడు గారు బీజేపీలోకి పంపించినా కూడా ఒక కనకమేడల రవీంద్ర కుమార్ని మాత్రం అట్లే అట్టి పెట్టుకున్నారు టీడీపీలోనే. ఎందుకంటే న్యాయ విభాగానికి సంబంధించి కొన్ని లీగల్ వ్యవహారాలకు సంబంధించి చాలా అవసరం ఉంది అని చెప్పి. సో వెరసి ఇప్పుడు అదే కనకమేడలకు సుప్రీంకోర్టులో అదనపు సోలిసిటర్ జనరల్గా కేంద్రం నియమించడం డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీకి వాళ్ళ చేతిలో ఒక మంచి అస్త్రం దొరికినట్లే. చాలా కీలక జ్యుడిషియరీకి సంబంధించి ఒక కీలక బా పదవి వాళ్ళ అకౌంట్లో క్రియేట్ అయినట్లే. త్రీ ఇయర్స్ వరకు ఉంటారు ఆ బాధ్యతలు. సో మరికొన్ని కేంద్రం నుంచి నామినేటెడ్ పోస్టులు కూడా టీడీపీకి దక్కుతాయంటూ ఉన్నారు. మరో గవర్నర్ అవకాశం కూడా టీడీపీకి కల్పించబోతున్నారు. మరికొన్ని రోజుల్లో ఇవన్నీ మనం వింటాము అని చెప్పి అయితే తెలుగుదేశం పార్టీ మీడియా కూడా రిపోర్ట్ చేస్తూ ఉంది. వెరసి మొత్తం మీద రెండో కీలక భాగస్వామిగా ఉన్నందుకు రాష్ట్రానికి ఏమేం సాధించుకొని వస్తున్నారో అన్న కథ పక్కన పెడితే వాళ్ళ పార్టీ వాళ్ళకైతే కొన్ని కీలక పదవులు, బాధ్యతలను అయితే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళి వీళ్ళకైతే కొన్ని సాధించుకొని అయితే వస్తూ ఉన్నట్లే.